Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అండి. ఏంటి అనుకుంటున్నారు కదా, చేత్తో కలిపే పని లేకుండా, చపాతీ కర్రతో రుద్దే అవసరం లేకుండా జస్ట్ నిమిషాల్లోనే మెత్తటి దూది లాంటి చపాతీలు ఎన్నైనా చేసేయొచ్చండి. ఎలా అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోతుంది. చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని అందులో గోధుమ పిండి వేసి రుచికి సరిపడా ఉప్పేసి వాటర్ పోసి ఇలా కలిపేయండి. జస్ట్ గరిటె పెట్టి కలిపేస్తున్నా చూసారా, మనకి దోశ పిండి ఎలా కలుపుకుంటామో అంతేనండి. జస్ట్ వాటర్ పోసి ఇలా గరిటెతోటి కలిపేసుకుంటే చాలు, కొంచెం జారుడుగా ఉన్నా పర్లేదు. తర్వాత కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకొని అది వేడయ్యాక అందులో 1-2 స్పూన్లు ఆయిల్ వేయండి. గుర్తుపెట్టుకున్నారా, ఫస్ట్ నేను పిండి కలిపేటప్పుడు పిండిలో అస్సలు ఆయిల్ వేయలేదండి, అవసరం లేదు. ఇలా కుక్కర్లో వేసుకోండి సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కలిపిన పిండిని అందులో వేసేసి రెండే రెండు నిమిషాలు తిప్పారంటే చాలు, అది దగ్గరగా అవుతుంది, మెత్తగా అవుతుందండి పిండి. చూసారా, నాది కలిపే క్లిప్ మిస్ అయింది. ఇలా కుక్కర్లో వేసి దాన్ని బాగా తిప్పారనుకోండి, 2 నిమిషాల్లోనే ఇలా దగ్గరకు అవుతుంది. దగ్గరకు వచ్చిన తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తీసుకున్నాం చూసారు కదా ఎంత స్మూత్గా ఉందంటే, మీరు నేను చెప్పే కంటే కూడా మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది, నిజమే అక్క మీరు చెప్పిందని అంటారు. ఇలా కలుపుకున్న దాన్ని ఇగో చూసారు కదా, నేను గోధుమ పిండి కవర్ తీసుకున్నాను. లేదంటే మీ దగ్గర వేరే కవర్ ఉన్నా తీసుకోండి. అలా కవర్ తీసుకొని దానికి కొంచెం నూనె కానీ లేదంటే పొడి పిండి కానీ వేయండి. వేసిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒకటి తీసుకొని ఇలా పెట్టేసి ఈ పేపర్ని దాని మీద పెట్టేసి ఒక గిన్నె కానీ లేదంటే చేత్తోటైనా చేసేయచ్చు. నేను గిన్నెతోటి ప్రెస్ చేస్తున్నానండి. మీరు చేత్తో ప్రెస్ చేసినా కానీ స్మూత్గా ఉంటుంది కాబట్టి పిండి ఈజీగా అయిపోతుంది. మన చపాతీ కర్ర అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇదిగోండి ఇలా గిన్నెతోటి ఇలా అంటే చాలు. ఎందుకంటే మనం కుక్కర్లో పిండిని వేడి చేసాం కదండి, చాలా మెత్తగా వస్తుంది. చపాతీ చేసిన తర్వాత కూడా ఎంత మెత్తగా ఉందంటే మామూలుగా చేసుకున్న చపాతీలకి ఇలా చేసిన చపాతీలకి ఎంత తేడా ఉందో నాకు అర్థమైంది, మీకు కూడా తెలుస్తుంది. అలానే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకున్నా కూడా అవి గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. పట్టుకుంటే తునిగిపోయేంత మెత్తగా వచ్చినాయండి. రుచి కూడా చాలా బాగా ఉంది. తిన్న వాళ్ళు నిజంగా ఎలా చేశారు అని ఖచ్చితంగా అడుగుతారండి. మనం వాళ్ళకి తెలియకుండా చేసి పెట్టామంటే తిన్న వాళ్ళు మాత్రం ఇవి ఎలా చేసావు, ఇంత బాగా ఎలా వచ్చినాయి అని ఖచ్చితంగా అడుగుతారు. కావాలంటే మీరు ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారా, ఇలా మనం రుద్దే పని లేదు, పిండి కలిపే పని లేదు. ఇలా చేసుకున్నామంటే ఈజీగా ఎన్ని చపాతీలైనా, ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఎన్ని చపాతీలైనా కూడా ఈజీగా అలా బోకగా మనం శ్రమ లేకుండా చేసేయచ్చండి. చూడండి, ఇంక నేను చపాతీ మీద ఆయిల్ కూడా అప్లై చేయట్లేదు, ఎందుకంటే మనం కుక్కర్లో ఆయిల్ వేసుకొని పిండిని కలుపుకున్నాం కాబట్టి ఇంకా చపాతీలో నూనె వేయాల్సిన అవసరం లేదు. నూనె వేయకుండా కూడా చూసారా ఎంత మెత్తగా వచ్చినాయో. ఆల్రెడీ నేను చేసేటప్పుడే చినిగిపోతున్నాయి అంటే మీకే అర్థమవుతుంది అవి ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ పిండితోటి పూరీలు కూడా చేసుకోవచ్చండి. చూడండి, దూది దూది ఉన్నట్టే ఉన్నాయి. చూసారు కదా, సింపుల్గా ఒక్క కుక్కర్ ఉంటే చాలండి. మన దగ్గర చపాతీ కర్ర లేకపోయినా పర్లేదు, పిండి కలపకపోయినా పర్లేదు, సింపుల్గా మనం ఎన్ని చపాతీలైనా చేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెట్టేయచ్చు. చాలా బాగుంది కదా ఈ చిట్కా, నిజంగా ఆశ్చర్యపోయేలాగే ఉంది కదా. తప్పకుండా మీరు కూడా ఈసారి చపాతీలు చేసుకునేటప్పుడు దీన్ని ఫాలో అయ్యి చేసుకోండి. మీకు సింపుల్గా ఉంటుంది, చపాతీలు టేస్ట్గా వస్తాయి, మెత్తగా వస్తాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా కుక్కర్ సహాయంతో చపాతీలని నిమిషాల్లోనే ఎన్ని చపాతీలైనా ఎలా చేసుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.